హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే అప్డేట్లోకి వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డూలని ఎలా చేసేసుకోవాలో ఇప్పుడు నేను చూపించబోతున్నాను. అండ్ ఇది పిల్లలకైనా పెద్దవారికైనా ఎవరికైనా రోజు ఒకటి ఇచ్చి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ హెల్తీగా కూడా వాళ్ళు ఉంటారు. సో ఈ హెల్తీ డ్రై ఫ్రూట్ లడ్డూని ఎలా చేసేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాము. ఇవి వచ్చేసి బయట మనకి one K G around twelve hundred అలా ఉంటుంది. మనం అదే ట్వెల్వ్ హండ్రెడ్లో మనకి వన్ అండ్ హాఫ్ కేజీ లడ్డూలు అయితే అవుతాయండి. సో అవిటి కోసం నేను ఏమేమి తీసుకున్నాను అనేసి ఇక్కడ చూపించబోతున్నాను. సో ఫస్ట్ వచ్చేసి dates and sunflower seeds, pumpkin seeds తీసుకున్నాను. వన్ కప్ కిస్మిస్, వన్ కప్ పిస్తా, వన్ కప్ చాప్డ్ బాదం అండ్ వన్ కప్ చాప్డ్ కాజు అండ్ వన్ కప్ అంజీర్, అది కూడా చాప్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ చూసారు కదా, ఇవన్నీ నేను చిన్న చిన్న బౌల్స్లో అయితే తీసుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఎలా అవుతాయో అనేసి. సో వీటిని అయితే ఇలా చాప్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. అండ్ ఒక్క ప్యాన్లోకి వచ్చేస్తే మంచిగా ఘీ అయితే తీసుకుంటున్నాను. ఈ ఘీ వచ్చేసి హోమ్ మేడ్ ఘీ అండి. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను కదా, నేను ఎప్పుడు ఘీ బయట నుంచి తెచ్చుకోను, నేను హోమ్ మేడ్ ఘీ ప్రిపేర్ చేసేసుకుంటాను అనేసి. సో మాకు బర్రెపాలు అయితే వస్తాయండి. ఆ బర్రెపాలలో వచ్చే మీగడని నేను స్టోర్ చేసేసుకొని fifteen days or monthly once fresh ఘీని అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను. సో ఆ ఘీని అయితే ఈ ప్యాన్లో యాడ్ చేసేసాను. అండ్ ఒక టూ స్పూన్స్ అలా ఘీ యాడ్ చేసేసాను. అండ్ దాంట్లోకి ఫస్ట్ అయితే ఘీ హీట్ అయ్యాక నేనైతే చాప్ చేసుకున్న బాదాన్ని అయితే వేసేసుకుంటున్నాను. అదైతే కొంచెం టైం పడుతుంది, ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. సో దా అది కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చాక దాంట్లోకి చాప్ చేసుకున్న కాజుని అయితే వేసేసుకొని వన్ మినిట్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. అలాగే పిస్తాని అయితే వేసేసుకున్నానండి. పిస్తా యాడ్ చేశాక నేను దీంట్లోకి కిస్మిస్లను అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. సో మనకి కావాలంటే బ్లాక్వి కూడా తీసుకోవచ్చు, నేనైతే గ్రీన్ కిస్మిస్లే తీసుకుంటున్నాను. బ్లాక్ కూడా యూజ్ చేయొచ్చు, బ్లాక్ బ్లాక్ కలర్ కూడా ఉన్నాయి మా ఇంట్లో, బట్ నేనైతే వీటిలో సీడ్స్ ఉంటాయని వేసుకోలేదు. అలాగే అందులోకి సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ పంప్కిన్ సీడ్స్ని అయితే వేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ అలా మంచిగా ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. సో కిస్మిస్ వచ్చేసి మంచి అంటే పొంగుతున్నాయి మంచిగా, అండ్ స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుందండి. ఎందుకంటే మనం ఘీ హోమ్ మేడ్ కదా, చాలా అంటే చాలా మంచి వాసన అయితే వస్తుంది. అందులోకి చాప్ చేసుకున్న అంజీర్ని వేసేసుకున్నాను. ఇన్కేస్ మీకు కావాలంటే వాల్నట్స్ని యూజ్ చేయొచ్చు, వేరే వేరే ఏదైనా డ్రై ఫ్రూట్స్ కావాలన్నా యాడ్ చేసేసుకోవచ్చు. బట్ నేనైతే నాకు నచ్చినవి ఇవైతే యాడ్ చేసేసుకున్నానండి. అండ్ దీన్ని మంచిగా ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో రోస్ట్ చేసేసుకోవాలి. మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేటట్టు అయితే రోస్ట్ చేసేసుకుంటున్నాను. రోస్ట్ చేసేసి సైడ్కి అయితే పెట్టేసుకుంటాను. కాస్త చల్లారాక దీన్ని ఇంకా మంచిగా మిక్స్ అయితే చేసేసుకోవాలి. సో సైడ్కి పెట్టేశాను. సో మనం వన్ కప్ అయితే డేట్స్ తీసుకుంటున్నాము. సో అవన్నీ వచ్చేసి ఒక పెద్ద కప్ అయితే అయ్యింది. అండ్ డేట్స్ని బాగా మిక్సీ పట్టేసుకొని మంచిగా చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లోకి అయితే నేను ప్యాన్లో దాన్ని ఉడికించేసుకుంటున్నాను. ప్యాన్లో మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్ ఘీని యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ డ్రై అంటే ఈ డేట్స్ ఉంటాయి కదా, ఈ డేట్స్ని మంచిగా స్మాష్ చేసేసుకుంటూ కలుపుతున్నాను. ఫస్ట్ గట్టిగా వచ్చింది కదా, తర్వాత తర్వాత అది కరిగిపోతూ ఉంటుంది, అంటే మెల్ట్ అవుతుంది మంచిగా. దీన్ని అయితే ఇలా బాగా లో ఫ్లేమ్లో మెల్ట్ చేసేసుకుంటున్నాను. ఇలా మెల్ట్ అయిన దాంట్లోకైతే నేను ఇప్పుడు అన్నీ రోజ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, వీటిని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేయాలండి, చాలా గట్టిగా ఉంటుంది. సో అందుకనేసి నేను స్టీల్ స్టీల్ గరిట ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకొని బాగా కలుపుకుంటున్నాను. స్టవ్ అయితే ఆపేయాలి. స్టవ్ ఆపేసి బాగా మిక్స్ చేయాలి వీటిని. అన్ని డేట్స్ అంటే డేట్ పేస్ట్లో అంతా కలవాలి. అలా అనేసి చేతితో నీట్గా పిసికి అయితే అంతా ఉండల్లాగా చేసేసుకుంటున్నాను. చల్లారినాకనే చేయాలి ఇదంతా. వేడిలో చేసామనుకోండి చేతి అయితే కాలిపోతూ ఉంటుంది. సో నేనైతే చల్లారంగానే ఇలా అయితే చేశాను. అండ్ లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. చూసారు కదా, చాలా అంటే చాలా హెల్దీ అండి ఈ లడ్డూలు. నాకైతే ఒక ట్వెల్వ్ లడ్డూస్ ఏమొచ్చాయి. సో నేను కొన్ని కొన్ని తీసుకున్నాను కాబట్టి నాకైతే ఇలా ట్వెల్వ్ లడ్డూస్ అయితే అయ్యాయి. అండ్ చూస్తున్నారు కదా, మంచి షేప్లో అయితే వచ్చేసాయి లడ్డూలు. మనం ఈజీగా ఇంట్లోనే ఇవి చేసేసుకోవచ్చు. బయట చేసింది ఎప్పుడువో ఉండొచ్చు, అంటే స్టోర్ చేసి సేల్ చేస్తారు కదా, అలా అనేసి. అదే మనం ఇంట్లో ఫ్రెష్గా అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకొని ఫ్రెష్గా చేసేసుకున్నాం అనుకోండి, ఎంత బాగుంటుంది. పిల్లలు కూడా చాలా హెల్తీగా తింటారు. రోజు మార్నింగ్ ఒకటి ఇస్తే వాళ్ళకి చాలా మంచిది. వాళ్ళు అంటే హెల్తీగా ఉంటారు. అండ్ ప్రెగ్నెన్సీ లేడీస్ అండ్ పెద్దవాళ్ళు ఒక లడ్డు రోజు తినండి, చాలా అంటే చాలా హెల్తీగా ఉంటారు. నేనైతే డైలీ ఒక లడ్డు తీసుకుంటున్నానండి, ఎందుకంటే నేను ప్రెగ్నెంట్ అని మీకు తెలిసిందే కదా. సో నేను డైలీ ఒక లడ్డు అయితే తీసుకుంటున్నాను. ఎంతో ఈజీగా ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని మనం ఇంట్లోనే ఈజీగా చేసేయవచ్చు. అండ్ నేను చేసిన ఈ డ్రై ఫ్రూట్ లడ్డు మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్లో అయితే పిన్ చేసేయండి. ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share, comment and don't forget to press bell icon. Thank you so much అండి for watching and supporting us. And నన్నైతే ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను.